నేను తెలంగాణ రాష్ట్రం మదాసి కురువ మదారి కురువ ఎస్సీ సంక్షేమ సంఘం ఎగ్జిక్యూటివ్ మెంబర్గా పనిచేస్తున్నాను. అయితే ఈరోజు మాకు మా యొక్క మదాసి కురువ వైస్ ప్రెసిడెంట్ గారు వాట్సాప్ పెట్టి ఈరోజు గురుకుల విద్యాలయాల సమస్య గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కనుక మీరు వెళ్ళగలరు అంటే నేను ఈరోజు నారాయణపేట జిల్లా నుంచి వర్షం మా దగ్గర ఫుల్ ఈ విధంగానే పడుతుంటే కూడా వర్షాలు అట్లే వచ్చిన ఈరోజు చూద్దామని చెప్పి ఈ యొక్క మీటింగ్ పెట్టడం చాలా సంతోషదాయకము. ఎందుకంటే ఇది ఈరోజు ఆ నుంచి ఆరంభం అనుకోవాలి మనము. ఎందుకంటే చాలా సమస్యలు ఉన్నాయి విద్యార్థులవి. ఈ గురుకులాలు పేరుకు మాత్రమే గురుకులాలు, కానీ అక్కడ ఎక్కడ కార్పొరేట్గా మాదిరిగా ఎక్కడ ఏ గురుకులాలు లేవు. నా కొడుకుని ఇక్కడ కల్వకుర్తి జేపీ నగర్లో సీట్ వచ్చింది. అక్కడ పోయి జాయిన్ చేస్తే అక్కడ ఎట్లా ఉందంటే ఉదయం పూట కారంపొడి అన్నం కారంపొడి పెడుతున్నారు, టిఫి కారంపొడి పెడుతున్నారు లోకు. ఏంది ఇడ్లీ చేసినా ఏమైనా చేసినా ఆడున్న పిల్లలు ఏమంటున్నారు, ఏమరా తిండి బాగుంది అని అడిగితే, ఏ అంకుల్ ఏం చెప్పాలి మాకు, ఇంకా ఏమన్నా మేము గట్టిగా చెప్తే మమ్మల్ని మళ్ళీ పిలుచుకుంటారు, తిడతారు, ఆ కారంపొడి కూడా కారంపొడి పెడతారు అంటారు. పండుకునేకి కూడా కనీసం వసతులు లేవు. ఆ కిటికీలు కూడా మొత్తం అన్ని పగిలిపోయిన కిటికీలు ఉన్నాయి. ఇప్పుడు ఈ వర్షాకాలంలో ఇట్లా వర్షం వస్తే ఆ కిటికీలు మొత్తం ఒలిపినంత లోపలికే వస్తుంది. ఆ ఫ్యాన్లు బోర్డులు కూడా లేవు అంతా. నేను పోయి ప్రిన్సిపల్ అడిగినా, ఏం సార్ ఎందుకు ఇంట్లో చేసిన సార్, ఓ చేపిస్తాం చేపిస్తాం, మళ్ళీ నెక్స్ట్ మీరు రండి అప్పుడు వరకు చూద్దామన్నాడు. మళ్ళీ నెక్స్ట్ సార్ కూడా పోతే కూడా సేమ్ అదే పరిస్థితి ఉంది. బడ్జెట్ లేదని చెప్తారు. మళ్ళీ ఇది గురుకులాలు పెట్టినాక మళ్ళీ బడ్జెట్ ఎక్కడ పోతుంది? ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క విద్యాశాఖను దగ్గర పెట్టుకుని ముఖ్యమంత్రి పరిపాలించడానికి ఒక అవుతుంది, ఈ విద్యాశాఖని మాత్రం మర్చిపోయి పక్కన పడేసిండు. ఎవరికొకరికి విద్యాశాఖను అప్పచెప్తే వాళ్ళు చూసుకుంటారు కదా. రోడ్ల శాఖ ఇచ్చిండు, మత్స్యశాఖ ఇచ్చిండు, వైద్య శాఖ ఇచ్చిండు, అన్ని శాఖలు ఇచ్చి మళ్ళీ విద్యాశాఖని పక్కన ఎందుకు పెట్టుకున్నాడు? ఈ సమస్య ఎవరు మాట్లాడగాలి? సపరేట్గా విద్యాశాఖ మంత్రి ఉంటే పోయి ఆయన ధర్నా ఆయన చేస్తారు, కొట్లాడతారు, ఏమైనా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఏది లేదు. ఇప్పుడు దానికి సమస్య చెప్పడానికి కూడా అవకాశం లేకుండా చేసుకున్నాడు. ఈ విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి మేధావంతులు అందరూ కలిసి ఇది ప్రతి 3 నెలలకు కానీ నెలకు కానీ ఇలాంటి సమస్య ఏర్పాటు చేస్తే పిల్లలకు ఖచ్చితంగా ఇంకో సమస్య పరిష్కారం అవుతుంది. అందులో గురుకులాలలో ఏమవుతుందంటే ఇప్పుడు బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓసీ అని ఉన్నాయి. అయితే ఎస్సీలో 59 కులాలు ఉన్నాయి. ఎస్సీలో 59 కులాలు ఉంటే 59 కులాలకు అందులో 14 కులాలకు మాత్రం ఆర్టీఓ సర్టిఫికేట్ ఇవ్వలే, 45 కులాలకు మాత్రం ఎంఆర్ఓ సర్టిఫికేట్ ఇవ్వలే. అదే బీసీలో ఏబిసిడి 5 గ్రూపులు ఉన్నాయి. 5 గ్రూపులు ఉంటే అందరికీ ఎంఆర్ఓ సర్టిఫికేట్ ఇస్తాడు. మళ్ళీ బీసీలో 122 కులాలకు ఎంఆర్ఓ ఇస్తున్నప్పుడు ఎస్సీలో ఉన్న 59 కులాలకు ఎంఆర్ఓ ఎందుకు ఇస్తలేడు? 14 కులాలకు ఆర్టీఓకి ఎందుకు ఇస్తున్నాడు? ఇప్పుడు మాది మాదాసి కురువ ఉంది, ఒలియదాసరి, మహావీరు, దాంట్లో బుడగజంగము, ఈ సర్టిఫికేట్ ఈ కులాలకంతా ఆర్టీఓ సర్టిఫికేట్ ఇస్తాడు. అంటే మేము సర్టిఫికేట్లకు అప్లై చేసుకుంటే ఇప్పటికి మా పిల్లలకి సర్టిఫికేట్ రాలే. నారాయణపేట జిల్లాలో తిరిగి తిరిగి వస్తున్నాం. రామచంద్ర నాయక్ ఆర్టీఓ ఉన్నాడు ఆడ.
పోయి అడుగుతున్నాము, ఏమైనా సార్ మాకు సర్టిఫికేట్ ఇయ్యరంటే మేము ఎంక్వైరీ ఎంఆర్ఓ పంపిస్తామంటాడు. ఎంఆర్ఓ దానికి పోతేనే మాకు సంబంధం లేదు, ఇది ఆర్టీఓ పరిధిలో ఉంది, మీరు ఆర్టీఓతో తీసుకోమంటాడు. మన గురుకులంలో సీట్ వస్తే ఆ పిల్లల పరిస్థితి ఏం కావాలి? అటు సార్ ఏం చేస్తాడు, అడ్మిషన్ తీసుకురానికి పోతే మీ కులం సర్టిఫికేట్ తీసుకురా అంటాడు. కులం సర్టిఫికేట్ అప్లై చేసిన సార్ ఇంకా రాలేదు అంటే అట్లేటో రాలేదు అని చెప్పి ఆయన పెండింగ్ పెట్టి ఇబ్బంది పెడతాడు. అంటే ఈ యొక్క సమస్య కూడా ఈ 50 ఎస్సీలో ఉన్నటువంటి కులాలు కూడా మొత్తం ఎంఆర్ఓ గారే ఇచ్చే విధంగా కూడా ఇక్కడ ఉన్న మేధావులు దీన్ని బాగా దీర్ఘంగా ఆలోచన చేసి ఈ సర్టిఫికేట్ కూడా ఎంఆర్ఓనే ఇచ్చే విధంగా 59 కులాలకు ఎస్సీలో ఉన్నటువంటి 59 కులాలకు ఎంఆర్ఓ గారే సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి కూడా నేను మరీ మరీ కోరుతున్నాను. ఇలాంటి సమస్యలు మీరు ఎప్పుడు పెట్టినా మా మాదాసి గురువు తరపున మేము ముందుండి ఉద్యమం చేయడానికి కూడా మేము కూడా మీతో పాటు పాలు పంచుకోవడానికి కూడా సిద్ధంగా ఉంటాము. కనుక ఇక్కడ ఉన్నటువంటి అందరికీ నా యొక్క నమస్కారాలు. ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తున్నాను.